జపాన్లో అరుదైన వ్యాధి కలకలం రేపుతుంది. మనిషి మాంసం తినే బ్యాక్టీరియా హడలెత్తిస్తుంది. ఆ బ్యాక్టీరియా సోకితే 48 గంటల్లో ప్రాణాలు పోతాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇంతకు ఆ వైరస్ పేరేంటి? ఎందుకంత డేంజర్?
2 రోజుల్లో మనిషిని చంపేసే డేంజర్ బ్యాక్టీరియా జపాన్లో వేగంగా వ్యాపిస్తోంది. మనిషి మాంసాన్ని తినే ప్రాణాంతకర బ్యాక్టీరియా జపాన్లోని టోక్యోలో దడ పుట్టిస్తోంది. Streptococcal toxic shock syndrome STSS bacteria. ఇది కరోనా కంటే డేంజరస్. ఇప్పుడు ఈ బ్యాక్టీరియా దెబ్బకు జపాన్ వణికిపోతోంది. మనిషి మాంసాన్ని తిని బతికే ఈ బ్యాక్టీరియా కేసులు జపాన్లో రోజు రోజుకు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. జూన్ 2 నాటికి 977 కేసులుగా నమోదయ్యాయి. అయితే ఈ బ్యాక్టీరియా కేసులు గత ఏడాది మొత్తం 941గా నమోదు కాక ఏడాది మాత్రం ఇప్పటికే 977 కేసులు దాటడం మరింత భయపెడుతోంది. ముఖ్యంగా ఏడాది ప్రథమార్థంలో టోక్యోలోనే 145 కేసులు నమోదైనట్లు స్థానిక మీడియా వెల్లడించింది. Japan National Institute of Infectious Diseases ప్రకారం ప్రాణాంతకర ఈ బ్యాక్టీరియా రోగుల పేగుల్లో జీవిస్తుందని, మలం ద్వారా చేతులను కలుషితం చేస్తుందని, చిన్న అనారోగ్యాలు, గాయాలు, వ్యాధులు కలిగినప్పుడు శరీరంలో చేరి ప్రాణాంతకంగా మారుతుంది. ఈ బ్యాక్టీరియా వల్ల రక్తంలో ఇన్ఫెక్షన్ వస్తుంది. కీళ్లు ఎర్రగా మారిపోవడం, గుండె కణజాలం దెబ్బతినడం లేదా మాంసం తినే బ్యాక్టీరియాగా అభివృద్ధి చెందడం వంటివి కలుగుతాయి. ఇవన్నీ కూడా ప్రాణాంతకరమైనవేనని వైద్యులు చెప్తున్నారు. ఈ వ్యాధి లక్షణాలను పరిశీలిస్తే సాధారణంగా గొంతు నొప్పి, వాపు వంటి తేలికపాటి అనారోగ్య లక్షణాలతో మొదలవుతుంది. కానీ క్రమంగా శరీరంలోని అవయవాలు నొప్పి, వాపు, జ్వరం, లోబీపీ, శరీర కణజాలాన్ని చంపేసే నెక్రోసిస్ వంటి తీవ్రమైన లక్షణాలను కలిగి ఉంటుంది. వ్యాధి విజృంభించి చివరికి అవయవాలు పూర్తిగా దెబ్బతిని మరణానికి దారితీయవచ్చు. ఈ వ్యాధి కేసులు 30 ఏళ్లు పైబడిన వారిలో అత్యధికంగా నమోదవుతుండగా 50 ఏళ్లు పైబడిన వారికి ప్రమాదకరంగా మారుతోంది. ప్రస్తుతం జపాన్లో పరిస్థితుల ప్రకారం ఈ సంవత్సరం SSTS కేసుల సంఖ్య 2500కు చేరుకోవచ్చని, మరణాల రేటు కూడా భయంకరంగా ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. మొత్తం మీద అణుబాంబు దాడిని సైతం తట్టుకుని నిలదొక్కుని అభివృద్ధి చెందిన జపాన్లో మనిషి మాంసాన్ని తినే బ్యాక్టీరియా తీవ్ర కలకలం రేపుతోంది. ఈ వ్యాధి కంట్రోల్కు జపాన్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.